నాలుగో వాక్యం నుండి క్రింది మాటలు.
నా యందు నిలిచి ఉండుడి, మీ యందు నేనును నిలిచి ఉందును. తీగ ద్రాక్షవల్లిలో నిలిచి ఉంటేనే గాని తనంతట తానే ఏలాగు ఫలింపదో, అలాగే నా యందు నిలిచి ఉంటేనే కానీ మీరును ఫలింపరు. ద్రాక్షవల్లిని నేను, తీగెలు మీరు. ఎవడు నా యందు నిలిచి ఉండునో, నేను ఎవని యందు నిలిచి ఉందునో వాడు బహుగా ఫలించును. నాకు వేరుగా ఉండి మీరేమియూ చేయలేరు. ఎవడైనను నా యందు నిలిచి ఉండని ఎడల వాడు తీగవలె బయట పారవేయబడి ఎండిపోవును. మనుషులు అట్టి వాటిని పోగు చేసి అగ్నిలో పారవేతురు, అవి కాలిపోవును. నా యందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉండిన ఎడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును. మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడును.
ఆమేన్. ప్రభు మనందరితో మాట్లాడునుగాక. ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడా మా యేసయ్య, నీ వాక్యములో నుండి నాతో, మాతో, మా అందరితో మీరు మాట్లాడండి. మీ మాటలు స్వచ్ఛమైనవి. మీ మాటలు మా జీవితాలను మార్చగలిగినవి. ఎలాంటి వారినైనను నీ మాటలు మలిచి నిర్మించగలిగినవి. అలాంటి మీ శక్తి కలిగిన మాటల చేత నన్నును మా జీవితాలందరినీ మీరు కట్టమని ప్రార్థన చేస్తున్నాను. ఏ ఉద్దేశంతో మీ మాటలను మీరు పంపిస్తున్నారో ఆ ఉద్దేశం మా అందరి జీవితాలలో మా ప్రభువైన యేసు క్రీస్తుని నామమున నెరవేరునుగాక. మహిమంతయు మీకే చెల్లిస్తూ యేసుని శక్తిగల నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. నిన్నటి దినమున మనం మాట్లాడుకుంటూ యేసుక్రీస్తు వారు పలికిన ఏడవ మాట అయిన నేను నిజమైన ద్రాక్షవల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు, మీరు తీగలై ఉన్నారు. నిన్నటి దినమున మాట్లాడుకుంటూ ద్రాక్షవల్లిలో తీగలు అంటుకట్టబడి ఉండాలి.
ఫలింపని, వింటున్నారా, తీగను ఆయన ఏం చేస్తున్నాడు? తీసి పారేస్తున్నాడు. ఫలించు తీగే మరి ఎక్కువగా ఫలింపవలెనని అందులోని పనికిరాని తీగలను ఆయన ఏం చేస్తున్నాడు? తీసేస్తున్నాడు. మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడును అంటూ డిగ్రీస్ ఆఫ్ ఫ్రూట్ఫుల్నెస్, ఒక మనుషుడు ఫలించుటలో ఉన్న స్థాయిలు నేను నిన్న మీతో చెప్పాను. ఫలము లేని తీగే, ఫలమున్న తీగే, అధికముగా ఫలమిచ్చు తీగే. వింటున్నారా? లేకపోతే బహుగా ఫలమిచ్చు ఫలించు తీగే. So we spoke about a branch having no fruit and a branch consisting of a fruit and a branch that gives more fruit and the branch that hath given much fruit. ఎక్కడి నుండి ఎక్కడికి వచ్చారు? ఈ మాటలు మనం మాట్లాడుకుంటూ ఆ ఫలములు ఏమై ఉంటాయి అని దేవుని పిల్లలైన మీ ఆలోచనలకు కొన్ని మాటలు చెప్పారు. దేవుని స్తోత్రం కలుగునుగాక. మంచి చెప్పాలి, హల్లెలూయా. సో నిన్నటి దినమున ఈ మాటలు మాట్లాడుకుంటూ దేవుని పిల్లలంగా రెండు విషయాలను గ్రహించమని చెప్పారు. అందులో ఒకటి, మనం ఫలింపని తీగలుగా ఉన్నామేమో చూసుకోండి. ఇక దానికి కనికరము లేదు, అది నరికి లేకపోతే అది కత్తిరింపబడి అది పారవేయబడుతుంది. ఒక పదానికి నానా విధములైన వ్యాఖ్యానాలు మనం ఇవ్వచ్చు, కానీ ఇప్పటికీ మనకు కావలసిన వ్యాఖ్యానం ఇదే. వింటున్నారా? నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేయును అని ఉంది బైబిల్లో. వినాలి నా మాట. రెండవది లేఖనం మాట్లాడుతుంది, ఫలించు తీగే మరి ఎక్కువగా ఫలింపవలనని. ఈ రెండు విషయాలే మనం నిన్న చూసాం. నేనేమైనాను ఫలము లేని విశ్వాసిగా ఉన్నానా?
ఫలము లేని విశ్వాసినైతే అదుగో నేను అగ్నికి ఆహుతి అయిపోతాను. రెండో మాటగా మనం నేర్చుకున్నాం, పరిశీలన చేసుకో అంటూ, ఫలించు తీగే నీలో నాలో ఏమైనాను పనికిరాని తీగలు ఉన్నాయేమో. వింటున్నారా? ఏ తీగలు? పనికిరానివి ఏమైనా ఉన్నవేమో. పనికిరానివి దేనికడ్డు? నాలి అధికముగా ఫలించకుండా అది అడ్డు. పనికిరాని తీగలు మరి ఎక్కువగా ఫలింపకూడనట్లు ఒక కడ్డు మాత్రమే కాకుండా ఈ పనికిరాని తీగలు ఫలించలేని తీగగా మార్చివేసే ప్రమాదం కూడా ఉంది. రెండు విషయాలు నేను చెప్పాను, వినారని నమ్ముతున్నాను. మాటగా ఫలించు తీగే, అందులోని పనికిరాని ఉన్నవి, అది పనికిరానివి తీసేస్తే ఏమైపోతుంది చెప్పాలి? మరి ఎక్కువగా అది ఫలిస్తుంది. వినాలి. ఒకవేళ కనుక పనికిరానివి తీసివేయకపోతే ఫలము ఉంటుందనేదే కాదు, అది చివరికి ఫలించలేని తీగగా మారిపోయే ప్రమాదం ఉంది. అందుకనే చిన్న పాపాలను, చిన్న చిన్న పొరపాట్లను ఒక క్రైస్తవ బిడ్డ వెనువెంటనే కనుగొని దానిని తొలగించుకోవడం అవసరమైందన్నమాట. ఇది చిన్నదే కదా అంటున్నారా? మీరు చాలామంది క్రమంగా కూర్చోలేదు. ఆడపిల్లలు వరుసలో కూర్చోండి చక్కగా. ఈ పాప వరుసలో కూర్చోండి, ఇట్లాంటి చక్కగా వరుసలో కూర్చోవాలి కదా, క్రమం. వచ్చిన సిస్టర్ పద్మ గారు జరగండి అమ్మా, రండి నాన్నగా ఇటు జరగండి, క్రమంగా కూర్చోండి, వరుసలు మెయింటైన్ చేయండి. ఆ ముందు ఎవరున్నారు? సుమ్మా ముందుకు వచ్చేయండి తల్లి. Very good, క్రమంగా కూర్చుందా. Very good, God bless, very good, very good. చదివినారు. ఏం మాట్లాడుకుంటున్నాం మనం? చిన్నవి చిన్నవి అని అనుకోవద్దు దయచేసి. అవే చాలా ప్రమాదకరమైనవి. ఆ చిన్న చిన్నవి మన లోపలికి జ్వరబడి మన జీవితాలను ప్రభు యొక్క సహవాసము నుండి దూరం చేస్తాయి. అన్నా వింటున్నారని నమ్ముతున్నాను. ప్రభు ఆత్మ మిమ్మల్ని నన్ను నడిపించునుగాక. ఆమేన్, హల్లెలూయా. అప్పుడు మనం ఆలోచించిన మాట, నాలో పనికిరానివి ఏమైనాను ఉన్నాయా? ఉన్నాయా లేదా?
ఉంటే అవి ఏంటి? అన్నీ గుర్తుకొచ్చేస్తాయా వెంటనే? అన్నీ రావు. అందుకని కూర్చుని పరిశీలన చేసుకోవాలి. నాలో నా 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 మనసులో పనికిరానివి ఉన్నాయి, నా హృదయములో పనికిరానివి ఉన్నాయి, వినాలి. నా శరీరములో పనికిరానివే ఉన్నాయి. ఇది పనికొచ్చేదేనా, ఇది పనికిరాందా? వింటున్నారు అనుకుంటున్నాను. అనవసరమైన అలంకరణ పనికొచ్చేదేనా? దేహాల మీద టాటూ వేసుకుంటున్నారు, పనికొచ్చేదేనా? వినాలి. నా జీవితంలో పనికిరానివి ఏమైనా ఉన్న, కొందరు పనికిరాని వస్తువులు పైన వేసుకుంటున్నారు, కొనుక్కుంటున్నారు, పనికొచ్చేవేనా? వినాలి. పనికిరానివి ఏమున్నవి నాలో ఒక్కసారి పరిశీలన చేసుకోవాలి. ఎవరికి వారి నా దేహములో పనికిరాని అంటే ఏమైనా ఉన్నాయా? పనికిరాని, వింటున్నారా? పనికిరాని నాలో స్నేహములు ఏమైనా ఉన్నాయా? పనికిరాని వస్తువులతో నేను, వింటున్నారా, నేను వాటిని కౌగిలించుకుని బ్రతుకుతున్నాను. సో నాలో పనికిరానివి ఏమున్నాయి ఓసారి మనం ఆలోచించాల్సింది అవసరం. దేవుని స్తోత్రం కలుగును గాక. మంచి చెప్పాలి, హల్లెలూయా. నేను ఈరోజు ఏదో ఒకటి కొంచెం చిన్న టైం దొరికితే ద్రాక్షవల్లి గురించి చదువుదాము అని నేను చదువుతున్నప్పుడు దానికి ఇంచుమించు ఒక 7 రకమైన పురుగులు పడతాయి అని రాశాడు. ఎన్ని రకాలైన? 7 రకాలైన పురుగులు పడతాయి అట దానికి. అందులో సాలిడ్ కూడా రాశాడు. అందులో కొంచెం చాలా విషయాలు దానికి రాశాడు. 7 విధమైన అపాయాలు దానికి పొంచి ఉంటాయి. ఇప్పుడు దానిలో నుంచి ఆత్మీయమైన సత్యాలు మాట్లాడడానికి అవకాశం ఉంది, కానీ ఈరోజు చివరి రోజు అయినందున నేను అది మాట్లాడలేకపోతున్నాను. వినాలి నాన్న. కొన్ని సందర్భాలలో ద్రాక్ష పండ్లు చూసారా, పైన అది తుప్పు పట్టినట్టుగా ఉంటుంది, గమనించారా? అది చూడడానికి చాలా అందంగా ఉంటుంది, అది పైన ఒక తుప్పు పట్టినట్లు ఉంటుంది. అది దాని సౌందర్యాన్ని పాడు చేస్తుంది, దాని అందాన్ని పాడు చేస్తుంది, దాని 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 పరిశుద్ధతను, ఒక విశ్వాసి పరిశుద్ధతను ప్రభు ఎదుట వారి కన సీయోను కుమారి సంపూర్ణమైన సౌందర్యము గలది అనే దాని పరిశుద్ధతను ఎన్నో లోతైన సత్యాలు. ముఖ్యంగా ఇక్కడున్న యవనస్తులు, పరిచయలో ఉంటున్న వారు సత్యాలను అన్వేషించవలసిందిగా మనం చేస్తున్నాను. ఒక వాక్యాన్ని ఎన్ని రకాలుగా మనం ఆలోచించవచ్చు. దేవునికి స్తోత్రం కలుగునుగాక.
అయితే ఈ రోజున మనం నేర్చుకోబోతున్న సత్యం ఏంటంటే, ప్రభు అంటున్నాడు, నీకంటూ ఒక బాధ్యత ఉంది తెలుసా ఈ బాంధవ్యంలో. నేను ద్రాక్షవల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు, మీరు తీగలు. వినాలి. ద్రాక్షవల్లితో తీగలు ఏం చేయబడి ఉండాలి? అంటుకట్టబడి ఉండాలి, లేకపోతే నిలిచి ఉండాలి. తోటమాలి అయిన తండ్రి, వినాలి వెనకాల పిల్లలు, తోటమాలి అయిన తండ్రికి కూడా ఈ ద్రాక్షవల్లితోనూ ఈ తీగలతో ఏముంది? అనుబంధం ఉంది. కాబట్టి ఒక క్రియ, ఒక పని అక్కడ జరుగుతుంది. వినాలి ఈ మాటలు జాగ్రత్తగా. లేఖనం మాట్లాడుతున్న సత్యం 4వ వాక్యంలో మనం నేర్చుకున్నాం. ఏమని? నా యందు నిలిచి ఉండుడి,
మీ యందు నేనును నిలిచి ఉందును.
మీ యందు నేనును నిలిచి ఉంటాను. ఆ మాట ఒక్కసారి ఆలోచించండి, ఒక్కసారి ఆలోచించ. నా యందు నిలిచి ఉండుడి, నేనును. 5వ వాక్యం చదవండి.
ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు. ఎవడు నా యందు నిలిచి ఉండునో, నేను ఎవని యందు నిలిచి ఉందునో.
చాలు. ఇక్కడ కూడా అంటున్నాడు, ఎవడు నా యందు నిలిచి ఉండునో నేను ఎవని యందు నిలిచి ఉండునో అని అంటున్నాడు. వింటున్నారా? 7వ వాక్యం చూడండి.
నా యందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉండిన ఎడల మీకేది ఇష్టం అడుగుడి.
నా యందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉన్న ఎడల చాలు. ఈ మూడు మాటలు ఒక ప్రక్కన ఉంటే ఒక మాట మాత్రం వ్యత్యాసంగా ఉంది. ఆ మాట భయం కలిగిస్తుంది. ఆ మాట ఏంటది? 6వ వాక్యం.
ఎవడైనను నా యందు నిలిచి ఉండని ఎడల,
ఎవడైనను నా యందు నిలిచి ఉండ, నాన్న ఈ మాటలు వినాలి. మూడు పర్యాయాలు ఈ మాట చెప్పాడు. నా యందు నిలిచి ఉండుడి, నేనును. ఎవడు నా యందు నేను ఎవని యందు నిలిచి ఉందును. తర్వాత మాట్లాడు, నా యందు మీరును మీ యందు నా మాటలను.
నా యందు మీరు మీ యందు నా మాటలు నిలిచి ఉండిన
అన్ని వ్యత్యాసమైన పదాలు అక్కడ. వినాలి నా మాటలు. మీకు ఏది ఇష్టమో మీరు అడగండి. ఈ మూడు ఒక వైపున ఉంటే మరొక వైపున ఒక వాక్యం నిలబడుతుంది. 6వ వాక్యంలో
ఎవడైనను నా యందు నిలిచి ఉండని ఎడల వాడు తీగవలే బయట పారవేయ.
ఎవడైనను నా యందు నిలిచి ఉండని ఎడల. చాలు చాలు, అమ్మో ఇంకంత దూరం వెళ్ళొద్దులే. దేవునికి స్తోత్రం. మంచి చెప్పాలి, హల్లెలూయా. ఇప్పుడు వాక్యాన్ని జాగ్రత్తగా మనం విందాం. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక మనుషుడు మారు మనస్సు పొంది పాప క్షమాపణ నిమిత్తమై నీటిలో మునిగి బాప్తిస్మం తీసుకుని జీవితమును దేవునికి అంకితం చేసినప్పుడు అతడు ఇదిగో ఈ ద్రాక్షవల్లిలో అతడు అంటుకట్టబడుతున్నాడు.
వినాలి వాక్యాన్ని. ఈ ద్రాక్షవల్లి అయిన యేసుక్రీస్తులో మనకు ఒక అనుబంధం ఏర్పడుతుంది. ఈ అనుబంధం ఎలా ఏర్పడింది? తండ్రి ప్రేమ, క్రీస్తుని యొక్క శిలువ త్యాగము, పరిశుద్ధాత్మ దేవుని యొక్క ఒప్పింపు, ఇవన్నీ కూడా మనల్ని ఏం చేసింది? ఈ ద్రాక్షవల్లితో అంటుకట్టగలిగిన కృపను మనకు దయచేశారు. దేవుని స్తోత్రం చెప్పాలి గట్టిగా. మళ్ళీ చెప్తున్నాను, జాగ్రత్తగా వినాలి. ఒక మనుషుడు యేసునకు తన జీవితాన్ని మారు మనసు బాప్తిస్మమైన అనుభవాల చేత అదుగదుగో ఆ ద్రాక్షవల్లితో అతడు అంటుకట్టబడుతున్నాడు. ఇప్పుడు వినాలి, అంటుకట్టబడిన ఒక్కొక్క విశ్వాసి ఏం చేయాలంట? యేసునందు నిలిచి ఉండాలి. ఎలా నిలిచి ఉండగలము తర్వాత మాట్లాడదాం. అయితే నిలిచి ఉండకుండా మనలను ఆయనలో నిలవకుండా మనలను లాగేసేవి చాలా ఉన్నాయి. వినాలి, తలలెత్తి వినాలి, వాక్యాన్ని జాగ్రత్తగా వినాలి. ప్రభువునందు మీరు నేను నిలవకుండా.